విశ్వసనీయతకు నిర్వచనం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని కడప జిల్లా బద్వేల్ వైసీపీ సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి పేర్కొన్నారు. వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకొని పోరుమామిళ్లలోని ఆయన స్వగృహంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్ విగ్రహం వద్దకు ర్యాలీగా తరలివెళ్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ అందజేశారు.
ముందుకురా, లీడర్లు ముందుండాలి. లీడర్లు ముందుండాలా? ఏం బాబు స్టార్ట్ చేయాలంటనా?
ఇట్రా, నువ్వు పక్కకు రా.
ఏంది మళ్ళా పసుపు వచ్చేది చేతికి మళ్ళా పైన తీసుకున్నది కిందికి
నువ్వు పక్కకు రావాలా?
YSR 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 జోహార్ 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 YSR YSR జోహార్ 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 YSR YSR YSR. Vishwanath Reddy నాయకత్వం, విశ్వనాథ్ రెడ్డి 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 నాయకత్వం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేయండి, అందరూ రావద్దు. మన ప్రియతమ నాయకులు, ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా, డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజలకు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అభివృద్ధి, సంక్షేమం రెండు కలిపి కూడా రెండు కళ్ళలాంటివి. అట్లాంటివి సమర్థవంతంగా పరిపాలించినటువంటి వ్యక్తి మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలలు మాత్రమే పరిపాలించాడు. చెరగని ముద్ర వేసుకొని అందరి హృదయాల్లో నిలబడినటువంటి వ్యక్తి.
ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఉచిత విద్యుత్ పైన సంతకం చేయడం జరిగింది. చేసి రైతు బాంధవుడిగా నిలబడగలిగాడు. అంతేకాకుండా జలయజ్ఞం అనే సంక్షేమ పథకం పెట్టి లక్షలాది క్యూసెక్కులు సముద్రపాలైపోతూ ఉంటే పోలవరం మరియు పులిచింతల ప్రాజెక్టు, అంతేకాకుండా ఏకకాలంలో ఎనభై ఆరు ప్రాజెక్టులు ఏకకాలంలో ప్రారంభించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అందులో భాగంగా మన బద్వేల్ తాలూకా ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రాంతంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసి నిలిచిపోయిన ప్రాజెక్టు నిర్వీర్యంగా, అలాంటి ప్రాజెక్టును రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేసి ఈరోజు బద్వేల్ తాలూకాకు సాగునీరు, త్రాగునీరు పుష్కలంగా అందించగలిగారు. అవన్నీ మనం సద్వినియోగం చేసుకుంటున్నాం. అంతేకాకుండా విద్యా వ్యవస్థలో పెను మార్పులు తీసుకురావాలా, విద్య ఉంటే ఎక్కడైనా దేశమైనా రాష్ట్రమైనా బాగుపడుతుంది, పేదరికం నుంచి బయటపడొచ్చనే ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకాన్ని పెట్టారు. ఆ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వెనుకబడి పెరిగిన అందరికీ కూడా ఆ ఫీజు ద్వారా అందరికీ ఎంతోమంది ఉపయోగపడి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కూడా జరిగింది. ఇవన్నీ మనకు తెలిసిన విషయమే. అంతేకాకుండా వైద్యపరంగా చూసుకుంటే ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టాడు. ప్రతి పేదవాడు కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతోనే బడుగుహీన బలహీన వర్గాలకైతేనేమి, ఆర్థికంగా వెనుకబడి వారైతేనేమి ఆ సంక్షేమ పథకాన్ని పెట్టి అందరికీ సహాయ సహకారాలు అందించడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడైనా ఏపైనా విపత్కర పరిస్థితులు వస్తే, అత్యవసర పరిస్థితులు వస్తే వన్ జీరో ఎయిట్ వాహనాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా పల్లెల్లో మారుమూల ప్రాంతాలలో వైద్య సదుపాయం ఇబ్బందిగా ఉందని చెప్పి వన్ జీరో ఫోర్ వాహనాన్ని పెట్టి అక్కడ వైద్య పరీక్షలు చేసి అక్కడ కూడా వాళ్ళకు సదుపాయం చేయడం జరిగింది. ఈ విధంగా సంక్షేమ పథకాలు చెప్పుకుంటే పోతే ఎన్నో చేశాడు ఆయన. ఆయన చనిపోయినప్పటికీ ఇంకొకటి, ఇంట్లో ఇల్లాలు బాగుంటే ఇంట్లో ఆ ఇల్లు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటుంది అని చెప్పి అసలు ఆయన పావలా వడ్డీని పెట్టి ఎంతో మంది అక్కచెల్లెమ్మలను, మహిళలను ఆర్థికంగా పెంపొందించడం జరిగింది. ఆయన మన మధ్యన లేకపోయినప్పటికీ గత గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆయన పెట్టిన సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. ఇదే సంక్షేమాన్ని సమమాలలో పట్టుకొచ్చిన వ్యక్తి. ఈయన పథకాలు భారత దేశవ్యాప్తంగా కూడా ఆరోగ్యశ్రీ అనే పథకం చూసి ఉంటారు. నరేంద్ర మోడీ గారు కూడా ఆయుష్మాన్ భారత్ అనే పథకాన్ని పెట్టారు. అది కేవలం మన మన రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకమే. యావత్ భారతదేశం అంతా కూడా ఆయన పెట్టిన పథకాలు జరుగుతున్నాయి. చాలా సంతోషకరమైన విషయం. అందుకే ఆయన మహానుభావుడు, ఆయన అందరి గుండెల్లో నిలబడిపోగలిగాడు అని తెలియజేసుకుంటూ ఆయనకు డెబ్బై ఆరవ పుట్టినరోజు సందర్భంగా మనం అందరము ఆయనకు నివాళులు అర్పించి ఆయన తను తనయుడు ఆంధ్ర.